అండి అందరికీ. ఇవాళ మీకు లెగ్ పీస్ ఫ్రై చూపించబోతున్నాను. చికెన్ లెగ్ పీసులు తీసుకొచ్చి నీట్గా కడిగి ఒక బౌల్లో తీసుకొని ఇప్పుడు ఒక స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్, ఒక స్పూను ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ మైదా, ఒక గుడ్డు కొట్టేసి బాగా కలిపేసేయండి. బాగా కలిపిన తర్వాత ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనం వేసిన మసాలాలు మొత్తం ముక్కలు పట్టేస్తాయి. ఇప్పుడు నాలుగు బ్రెడ్ పీస్ ముక్కలు తీసుకొని మిక్సీలో వేసుకోండి, పొడి చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోండి. కళాయి పెట్టుకొని నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న లెగ్ పీస్ తీసుకొని ఇట్లా బ్రెడ్ పొడి బాగా పట్టించి కాగే కాగే నూనెలో వేసేయండి. రెండో పీస్ కూడా ఇలా పట్టించి వేయండి. మీడియం మంట మీద కాలనిస్తే లోపల కూడా చక్కగా ఉడుకుతుంది, చికెను చక్కగా వేగుతుంది చూడండి. ఇలా చేసుకుంటే కేఎఫ్సి చికెన్ లాగా ఉంటుందండి, పిల్లలు ఇష్టపడతారు. చూడండి ఎలా వేగిందో. సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా నేనైతే స్నాక్స్ కింద చేస్తున్నాను. చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి బాగుంది కదా. నచ్చితే లైక్ అండి. బాయ్ అండి.